Hi hello people, welcome back to our channel. మన ఛానల్లో ఈరోజుకి ఈ ఈ టాపిక్ మొదలు పెట్టుకొని హండ్రెడ్ ఎపిసోడ్స్ కంప్లీట్గా చాలా సక్సెస్ఫుల్గా అయినాయండి. దీంతో పాటు కొంచెం సబ్స్క్రైబర్స్ కూడా పెరిగితే ఇంకా చాలా సంతోషంగా ఉంటుంది. సరే ఏం చేద్దాం, ఎప్పటికవుతారో చూద్దాం. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఇంకా పద్మ అందరినీ వాళ్ళ ఇంటికి వెళ్దామని బలవంతం చేసింది. దాంతో శకుంతల కోడలి వైపు చూసి మీరు వెళ్ళండి, నేను ఒకసారి స్టేషన్కి వెళ్ళి వస్తాను అని చెప్పింది. ఇద్దరు కోడళ్ళు సరే అత్తయ్య అని అన్నారు వినయంగా. పద్మ హేమాని దేవేందర్ని కూడా వెంటబెట్టుకొని ఇంటికి తీసుకువెళ్ళింది. వాళ్ళు అటు వెళ్ళగానే శకుంతల ఇద్దరు కొడుకులతో కలిసి స్టేషన్కి వెళ్ళింది. వాళ్ళు ముందే బయటకు వెళ్ళిపోయినట్లు వెళ్ళిపోయిన శివ చాటుగా నాని వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారా అని వాళ్ళ కార్ని ఫాలో అయ్యాడు. వాళ్ళు పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్ళడం చూసి నాని, డాడీ బాబాయ్ పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్తున్నారు? విరాట్ గారిని కొట్టిన కేసు మీద. అయినా వాడు కానీ వాడి బాబు కానీ నా మీద ఎలాంటి కేసులు ఫైల్ చేయలేదు. ఒకవేళ ఈ మినిస్టర్ కేసు పెడితే నాని వాళ్ళు నాకు తెలియనివ్వడం లేదా? నో నో నో, కేసు నా మీద అయితే నన్ను ఒకసారన్నా స్టేషన్కి పిలవకుండా ఉండరు కదా అని అనుకొని నాని ఏమన్నా తన ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి నన్ను రానివ్వకుండా చేసిందా అని ఆలోచిస్తూ, ఓహోహో ఇదంతా ఆలోచించే బదులు నానినే డైరెక్ట్గా అడిగేస్తే సరిపోతుంది కదా అంటూ బైక్ని స్టేషన్ లోపలికి తిప్పి వెంటనే ఆగిపోయి నాని ఈ విషయం నాకు తెలియనివ్వకూడదు అని అనుకుంటుంది. అందుకే బాబాయ్ వైపు అలా చూసింది. ఇప్పుడు నేను లోపలికి వెళ్తే తను బాధపడుతుంది. ఇప్పటికే ఏవేవో జరిగిపోయి తన మనసుని డాడీ మనసుని చాలా చాలా బాధ పెట్టాల్సి వచ్చింది. ఇప్పుడు ఇది కూడా నాకు తెలుసని చెప్పి వాళ్ళని బాధ పెట్టడం ఎందుకు అని అనుకుని వెనక్కి వస్తూ ఉండగా శివకి సడన్గా వేరే ఆలోచన మొదలయ్యింది. అసలు నాని వాళ్ళు వెళ్ళింది నా గురించేనా, లేదంటే తాతయ్య యాక్సిడెంట్ గురించి కనుక్కోవడానికా? తాతయ్య గురించి అయితే తాతయ్య మామయ్యలు ఉన్నారు కదా, నాని ఇన్వాల్వ్ అవుతుందా అని అనుకొని ఎందుకు అవదు, ఏదో మాట మాట వచ్చి దూరంగా ఉంది కానీ తమ్ముళ్ళంటే తనకి ఎంత ప్రేమో తన కళ్ళల్లోనే తెలుస్తుంది. అందుకే తాతయ్య తాతయ్యని యాక్సిడెంట్ చేసిన వాడి తోలు తీసేదాకా నిద్రపోదు అని అనుకొని పిన్ని ఇంటికి వెళ్ళి అక్కడే కూర్చొని మాట్లాడుతున్న గిరిజని చూసి పిన్ని ఇలా రా అంటూ చేయి పట్టుకుని పైకి లాక్కెళ్ళాడు శివ. పెదబాబు మెల్లిగా నేనేమన్నా ఇంకా పడుచు పిల్లని అని అనుకుంటున్నావా? కాలు జారిందనుకో మంచాన పడతాను అని అంది గిరిజ. అబ్బా నువ్వెందుకు పడతావు పిన్ని, నీ చెయ్యి ఎవరి చేతిలో ఉంది అని అడిగాడు శివ. పెదబాబు చేతిలో అని అంది గిరిజ కళ్ళు తిప్పుతూ. పెదబాబు చేతిలో చెయ్యి ఉందంటే అని అన్నాడు శివ కళ్ళెగరేస్తూ. హా వాళ్ళు సేఫ్గానే ఉన్నట్లే అని అంది గిరిజ కళ్ళు తిప్పుతూ. అదే టైంలో చిటికె వేసి కదా ఇంకేంటి భయం అంటూ రూమ్లోకి తీసుకువెళ్ళి పిన్ని నాకొక విషయం చెప్పు అని అన్నాడు శివ. ఏంటి పెద్దబాబు అని అడిగింది. ఈ సుహానా విరాట్ గాడితో మాట్లాడేటప్పుడు మన గురించి ఏవేవో అవాకులు చివాకులు వాగుతుంది కదా, అలా అది వాగేటప్పుడు ఎక్కువగా ఏం మాటలు వాగుతుందంటావ్ అని అడిగాడు శివ గిరిజ వైపు చూసి. ఏం వాగుతుందో నాకు తెలియదు కానీ నన్ను మాత్రం బండ బూతులు తిడుతూ ఉండి ఉంటుంది అది మాత్రం నిజం అని అంది గిరిజ మూతి తిప్పుతూ. అది నిన్నేంటి పిన్ని, నన్ను కూడా బూతులే తిడుతూ ఉండి ఉంటుంది. కానీ అది ఏం తిడుతుందో తెలిస్తేనే కదా మనం మేనేజ్ చేయగలము అని అన్నాడు శివ సుహానా ఫోన్ తిప్పుతూ. ఏంటి ఏం చేద్దామనుకుంటున్నావు పెద్దబాబు అని అడిగింది గిరిజ ఆశ్చర్యంగా. ఏం లేదు పిన్ని, వాడు దీన్ని వాడి మన విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాడు కదా, అలాగే మనం కూడా రివర్స్లో దీని ఫోన్ ఉపయోగించి వాడి విషయాలు తెలుసుకుందాము అని అన్నాడు శివ. వామ్మో వద్దు పెద్దబాబు, ఏదన్నా తేడా వస్తే కొంపలు అటు అంటు అంటుకుంటాయి అని అంది గిరిజ టెన్షన్లో పెద్దగా. ఉఫ్ మెల్లిమెల్లిగా పిన్ని, మమ్మీ వింటే ఇప్పుడు ఏడ్చి నానా రభస చేస్తుంది. నాతో ఒట్లు ప్రమాణాలు వేయించుకునేదాకా తిండి తినడం మానేసి నన్ను బెదిరించి బ్లాక్మెయిల్ చేస్తుంది అని అన్నాడు శివ. అక్క భయంలో కూడా న్యాయం ఉంది కదా పెద్దబాబు, వాడు ఒట్టి పాము, నువ్వు మాటి పాము పుట్టలో చేయి పెడతాను అంటే భయం వేస్తుంది కదా అని అంది గిరిజ. వాడు పాము అయితే నేను వా నేను వాటిని మెడలో దండలాగా వేసుకునే వాడిని పిన్ని, వాడు నన్నేం చేస్తాడు? నువ్వు కూడా ఏంటి పిన్ని ఇలా విరిచేస్తాను అలా కారం పెడతాను అని పవర్ఫుల్ డైలాగులు చెప్పి ఇప్పుడేమో ఇలా భయపడిపోతున్నావు. శివ పిన్ని అంటే ఎలా ఉండాలి అని అన్నాడు శివ గిరిజ వైపు చూస్తూ. అంతేనంటావా పెద్దబాబు అని అంది గిరిజ మాటల్లో పడిపోయి. అంతకాక ఏంటి పిన్ని వాడికి భయపడేది, వాడు మన కింద ఎంత చీమా దోమ అంత పెద్దవాడు కూడా కాదులే పిన్ని, వాటికన్నా తక్కువ అని అన్నాడు శివ. అయితే ఆ దొంగ మొహం దాని గురించి నాకన్నా శక్తికే బాగా తెలుసు పెద్దబాబు. అది మాట్లాడే తీరు, దాని ఎత్తుగడలు శక్తికి తెలిసినంతగా ఎవ్వరికీ తెలియదు అని అంది గిరిజ. అవునా అన్నాడు శివ ఆశ్చర్యంగా. హా పెద్దబాబు, దాని గురించి నువ్వు నన్ను అడిగే కంటే శక్తిని అడిగితే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అని అంది గిరిజ. అయితే మనం శివాంగినే అడుగుదాం పిన్ని అన్నాడు శివ. శకుంతల వాళ్ళు అక్కడ ఉండగానే రామ్మోహన్ రావు, దిలీప్ కూడా అక్కడికి వచ్చేశారు. ఇన్ని రోజులు ఆయన కోలుకుంటే చాలు అని ఈ విషయం గురించి వాళ్ళు కూడా పెద్దగా పట్టించుకోలేదు. ఈ రోజు స్టేషన్లో ఆ యాక్సిడెంట్ ఫుటేజ్ చూసిన దిలీప్కి, రామ్మోహన్ రావుకి మతిపోయింది. ఆ యాక్సిడెంట్ శక్తి కోసం ప్లాన్ చేసినట్లుగా స్పష్టంగా తెలుస్తుంది. తనని కాపాడడానికి వెళ్ళబట్టే అన్నయ్యకు యాక్సిడెంట్ జరిగిందని తెలియగానే తమ్ముడు ఎలా స్పందిస్తాడో అని ప్రాణం ఉబ్బ ఉబ్బబట్టుకొని ఉంది శకుంతల. తన ప్రాణాలు లెక్క చేయకుండా శక్తిని కాపాడాడు అంటే అన్నయ్య నిజంగా శక్తిలో రజనీని చూస్తున్నారు. అందుకే శక్తి అక్క మనవడి భార్య అని తెలిసిన తర్వాత కూడా తను ప్రమాదంలో ఉంటే చూస్తూ ఉండలేకపోయారు. అంటే అన్నయ్య అక్కని యాక్సిడెంట్ కంటే ముందే క్షమించేశాడా, లేదంటే శక్తి వరకే ఆయన ప్రేమ పరిమితమా అని ఆలోచిస్తూ అని గట్టిగా నిట్టూర్చి ఏది ఏమైనా అన్నయ్యకు శక్తి మీద ఏ కోపం లేదు. ఇప్పుడైతే అక్క వాళ్ళ మీద కూడా ఏ కోపమూ లేదు. కానీ శక్తిని చంపాలని ఎవరి చంపాలని చేసిన వాడెవడు? అంత చిన్నపిల్ల మీద చంపే అంత పగ ఎవరికి ఉంటుంది అని అనుకోగానే వెంటనే న్యూస్లో శివ మంత్రి కొడుకుని పచ్చడి కింద కొట్టిన దృశ్యాలు కళ్ళ ముందుకు కనిపించాయి. ఆ తర్వాత శక్తి శక్తి మంత్రి చిన్న కొడుకు మీద యాసిడ్ పోసిన వార్త కూడా గుర్తుకు వచ్చి ఎస్ ఇది ఖచ్చితంగా వాడి పనే అయి ఉంటుంది. లేదంటే మామూలు వాళ్ళకి మా అక్క కుటుంబంలోని వాళ్ళ వైపు కన్నెత్తి చూసే ధైర్యం కూడా మన కన్నెత్తి చూసే ధైర్యం కూడా లేదు అని మనసులో అనుకొని ఒరేయ్ జగదీశ్వర్! మా అన్నయ్య ఇలా అవ్వటానికి పరోక్షంగా కారణం నువ్వన్నమాట. ఎంత ధైర్యంరా నీకు? ఏం చూసుకొనిరా నీకీ మిడిసిపాటు? కల్తీసారా అమ్ముకునే స్థాయి నుంచి మంత్రి అయ్యేవరకు నువ్వు ఏమేం చేశావో ఒక్కొక్కదాన్ని బయటకు లాగి నీ పదవి ఊడగొట్టించి నిన్ను కుక్కని కొట్టించినట్టు కొట్టించలేదో నా పేరు రామ్మోహన్ రావే కాదురా అని అనుకున్నాడు కోపంగా. ఇది యాక్సిడెంట్ కాదు, అటెంప్ట్ టు మర్డర్ అని ఇంత క్లియర్ గా కనిపిస్తుంటే ఇప్పటివరకు మీరు ఏ యాక్షన్ తీసుకోకుండా ఏం చేస్తున్నారు అని అడిగాడు దిలీప్ కోపంగా. యాక్షన్ తీసుకోవటానికి యాక్సిడెంట్ చేసిన వాడు దొరకాలి కదా సార్! వాడి కోసం మేము వెతుకుతూనే ఉన్నాము అని అన్నాడు ఎస్ఐ. ఇలా రోజుల తరబడి మీరు వెతుకుతూనే ఉంటే అన్యాయం జరిగిన వాళ్ళకి న్యాయం ఎప్పుడు జరుగుతుందండి? ఏదో అదృష్టవశాత్తు మా నాన్నగారికి పెద్దగా ప్రాణాపాయం లేదు కాబట్టి సరిపోయింది. లేదంటే అప్పుడు కూడా మీరు ఇదే సమాధానం చెప్పేవాళ్ళుగా అన్నాడు దిలీప్ కోపంగా. ఏం చేయము సార్! అనుమానం వచ్చిన చోటల్లా రైడ్ చేశాము. వాడు ఏ కలుగలో దాక్కున్నాడో ఇంకా బయటకు రాలేదు. కానీ ఎక్కువ సమయం కలుగలోనే ఉండలేడు కదా! బయటకు రాకపోతాడా మాకు చిక్కకపోతాడా అని అన్నాడు ఎస్ఐ. మీరు కలుగులో ఉన్న వాడిని బయటకు రప్పించడానికి ఏం వెరవేస్తారో మాకు తెలీదు. కానీ వాడు మాత్రం మాకు త్వరగా చిక్కాలి. లేదంటే నేను మీ పై ఆఫీసర్లతో మాట్లాడాల్సి వస్తుంది అని గట్టిగా చెప్పాడు దిలీప్. రామ్మోహన్ రావు సూటిగా ఎస్ఐ వైపు చూసి అక్కడా ఇక్కడా వెతకడం సమయం వృధా చేయకుండా ఆ మినిస్టర్ గాడి అడ్డాలలో రైడ్ చేయిస్తే ఫలితం ఉంటుంది. మేం గాని పట్టుకున్నామనుకో వాడిని మీ దాకా రానివ్వం వాడి అని తమ్ముడు అనగానే ఎస్ఐ ఒక్కసారిగా శకుంతల వైపు చూశాడు. అరగంట క్రితం సేమ్ డైలాగ్ ఆవిడ నోట విన్నదే ఇప్పుడు ఈయన నోట్లో నుంచి రావటం వామ్మో అక్క అక్కే తమ్ముడు తమ్ముడే. ఎంకి పెళ్లి సుబ్బి చావుకి వచ్చినట్లు ఈ యాక్సిడెంట్ ఏమో కానీ వీళ్ళ వార్నింగ్ లతో నా ప్రాణాలు పోయేలాగా ఉన్నాయి అని అనుకుంటున్నాడు మనసులో. మీకు మీ మీ అక్కయ్యగారికి అంత శ్రమ కలగనివ్వమండి. మేమే త్వరలో వాడిని పట్టుకుంటాం అని చెప్పాడు ఎస్ఐ. అతనితో మాట్లాడిన తర్వాత రామ్మోహన్ రావు అక్కతో హాస్పిటల్ కి వెళ్ళి డాక్టర్ తో మాట్లాడి ఇంటికి వెళ్తామని చెప్పి అక్కడి నుంచి బయలుదేరాడు. శకుంతల కూడా అక్కడ పని ముగించుకొని రామకృష్ణ, మురళిలతో కలిసి పద్మ వాళ్ళింటికి వెళ్ళింది. గిరిజ, శివ ఏం మాట్లాడుతున్నా ఏం మాట్లాడుకుంటున్నారా అని పైకి వచ్చింది సునంద.
అమ్మని చూడగానే వాళ్ళు మాట్లాడుకోవటం ఆపేసేసరికి ఏం మాట్లాడుకుంటున్నారు పిన్నమ్మ కొడుకు, మళ్ళీ ఎవరిని వేసేద్దామా అని ప్లాన్లు వేస్తున్నారా అని అడిగింది సునంద కళ్ళెగరేస్తూ. ఏంటి మమ్మీ మా మీద అంత అనుమానం? మాకు ఎవరినన్నా వేసేయడం తప్పించి వేరే పని లేదా అని అన్నాడు శివ అమాయకంగా మొహం పెట్టి. అంతొద్దు నాన్న, మీ గురించి నాకు తెలియదా అని అంది సునంద. అత్తయ్య వాళ్ళు రాగానే కొంచెం సేపు మాట్లాడుకునేసరికి ప్రభాకర్ వరుణ్ ప్రియా శ్రీకర్లను దించేసి రానే వచ్చేశాడు. అందరూ కలిసి భోజనాలు చేస్తూ ఉండగా శక్తి నుంచి మెసేజ్ రావడం చూసి ఈ శివాంగి ఏంటి ఈ టైంలో మెసేజ్ చేస్తుంది ఏంటి అని ఓపెన్ చేశాడు చూశాడు. శివ నేను ఇంటికి వెళ్తున్నాను, బాబాయ్ తాతయ్య కాలేజీకి వచ్చారు నన్ను తీసుకువెళ్ళడానికి అని మెసేజ్ చేసింది శక్తి. తాతయ్య వాళ్ళు కాలేజీకి వెళ్ళి శివాంగిని తీసుకు వెళ్ళిపోయారా, ఎందుకు అని మనసులో అనుకుంటున్నాడు. రామ్మోహన్ రావుకి మినిస్టర్ బుద్ధి అర్థమై శక్తికి ప్రమాదమని ఒంటరిగా వదలనివ్వకుండా ఇక మీదట ఏం చేయాలో ఇంటికి వెళ్ళి ఆలోచిద్దాం అనుకుని ముందుగా శక్తిని తీసుకొని వెళ్ళిపోయారు. శక్తి వల్లే తమ్ముడికి యాక్సిడెంట్ అయిందని తెలిసినా చిన్న తమ్ముడిలో ఏ మార్పు లేకపోయేసరికి శకుంతల తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది. అయ్యో నాకు శివాంగితో పని ఉందే, తాతయ్య వాళ్ళు తీసుకుపోయాడా, అయితే ఇప్పుడు ఎలా అనుకొని భోజనం చేసేసి బైక్ తీసి తాతయ్య వాళ్ళ ఇంటికి బయలుదేరాడు శివ. తాతయ్య చూస్తే తిడతారని ప్రహరీ గోడ చాటున నుంచి తొంగి తొంగి చూస్తున్న శివాని చూసింది వసుంధర. అమ్మ కంత్రి అల్లుడు, శక్తి ఇలా వచ్చిందో లేదో దాని వెనకే తోకలాగా వచ్చేసావా, అయినా ఈ రోజు నేను నీ నీ మాయలో పడను అనుకుంటూ లోపలికి వెళ్ళబోయింది. అత్తా అని పిలిచాడు శివ. ఆ ప ఆ పిలుపు వినిపించినా వినిపించనట్లుగా లోపలికి వెళ్ళబోయింది వసుంధర. అత్తా వెళ్ళావంటే నేను లోపలికి వచ్చేసి తాతయ్యకి నువ్వే రమ్మన్నావని చెప్తాను అని అన్నాడు శివ. ఓరి దొంగ సచ్చినోడా, ఆ అబద్ధాలు చె చెప్పావంటే ఆడపిల్లలు పుడతారా అని అంది వసుంధర కళ్ళు గిరాగిరా తిప్పుతూ. పుడితే పుట్టారులే, నాకు ఆడపిల్లలే కావాలి అని అంటూ, అవును పిలిస్తే వినపడినట్లు వెళ్ళిపోతున్నావేంటి అని అడిగాడు కళ్ళెగరేస్తూ. హా వెళ్ళక నీ మాటల్లో పడి ఇంట్లో వాళ్ళతో నేను దొబ్బులు తినాలా అని అంది వసుంధర. అంటూ ఉండగానే లోపలి నుంచి హర్షవర్ధన్ బయటకు వచ్చి ఎవరితో మాట్లాడుతున్నావు, నీకు ఈ మధ్య పైత్యం మరీ ఎక్కువైంది, గాలితో మాట్లాడుతున్నావా అని అడిగాడు కోపంగా. భర్త అలా అంటున్నాడేంటని అంతకు ముందు శివ ఉన్న వైపు చూసింది వసుంధర. అక్కడ ఎవరూ లేకపోవడంతో వీడు ఆట మొదలెట్టేశాడుగా, ఆడుకోరా నీ ఇష్టం ఆడుకో అని మనసులో అనుకొని ఉఫ్ ఉఫ్ కాకులండి వడియాల మీద వాలుతుంటే తోలుతున్నాను అని అనగానే హర్ష చుట్టూ చూశాడు. దరిదాపుల్లో కాకి కాదు కదా చిన్న పక్షి కూడా లేకపోవటంతో సీరియస్గా వసుంధర వైపు చూశాడు. వసుంధర కూడా అది గమనించి చటుక్కున తిరిగి పెదవి విరిచి మళ్ళీ హర్ష వైపుకు తిరిగి కాఫీ తెమ్మంటారా అని అడిగింది. అంతేనండి ఈ రోజుటికి ఈ వీడియో నచ్చిందా, ఎలా ఉంది ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వెళ్తూ వెళ్తూ చిన్న లైక్ చేయండి, దాంతోపాటు షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. తొందరగా వన్ కే సబ్స్క్రైబర్స్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.